హాయ్ ఫ్రెండ్స్, చేపల ఫ్రై నా స్టైల్లో. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేపల్ని తీసుకొని పసుపు, తగినంత కారం, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, రుచికి సరిపడ ఉప్పు వేసి బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో షాలో ఫ్రైకి తగినంత ఆయిల్ హీట్ చేసుకొని ఫిష్ పీసెస్ని వేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటేనే ఫిష్ పీసెస్ క్రిస్పీగా కలర్ఫుల్గా వస్తాయి. ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకొని medium to low flame adjust చేసుకొని వేయించుకోవాలి. ఎక్సెసివ్ ఆయిల్ని డ్రైన్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చేపల్లో కాల్షియం పుష్కలంగా లభిస్తుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుంది. బోన్స్కి కూడా స్ట్రెంగ్త్. ఇలా రెండో వాయిని కూడా వేసుకొని వేయించి పక్కన తీసి పెట్టుకోవాలి. టేస్టీ అయిన ఫిష్ ఫ్రై రెడీ. ఇలా మొత్తం అంతా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నాక కరివేపాకుని కూడా వేసుకొని వేయించి గార్నిష్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసుకొని స్టవ్ని ఆఫ్ చేసి వేయించుకోండి, లేకపోతే ఆయిల్ స్ప్లిట్ అవుతుంది. ఫిష్ ఫ్రై ఆనియన్ లెమన్తో సర్వ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి జిలేబీ చేపల పులుసు మామిడికాయ వేసి చేశాను. ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, టమోటో ముక్కలు, గసగసాలు, ఆవాలు, మెంతులు వేసి వేయించి మసాలా పేస్ట్ సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. బౌల్లో తగినంత ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ స్లైసెస్ని వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయాక మసాలా పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. పసుపు, తగినంత కారం, ధనియాల పొడి వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. మసాలా పచ్చివాసన పోయి బబుల్స్ వచ్చాక వాటర్ పోసుకోవాలి. మూత పెట్టి మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్రెష్ జిలేబీ చేపలు రుచికి సరిపడ ఉప్పు వేసి కరివేపాకు వేసుకొని చేప ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ చేపల పులుసు అమ్మ చేస్తారు, చాలా యమ్మీగా ఉంటుంది. ఇది మా అమ్మ రెసిపీ. మసాలా అంతా ముక్కలకి పట్టే విధంగా ఓసారి కలిపేసుకుని పచ్చిమిర్చి చీలికలు వేసి బౌల్ని పట్టుకొని ఇలా కలిపేసుకోవాలి. 10 మినిట్స్ ఉడికించుకున్నాక పచ్చి మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. చింతపండు పులుసు కాస్త వేసుకోవాలి చూసుకుని. పచ్చి మామిడికాయని వేసాము కాబట్టి ఫైనల్గా కొత్తిమీర తరుగు వేసి దింపేసుకోవాలి. జిలేబీ చేపల పులుసు రెడీ. Like and subscribe.